రవీంద్రరావు గారు.
అధ్యక్ష, కృతజ్ఞ కృతజ్ఞతలు. అయితే ఇంతకుముందు మాట్లాడినప్పుడు తాతామధు గారు మాట్లాడారు, గ్రామాల విలీనం అనే సంబంధించి చాలా మున్సిపాలిటీలో గతంలో విలీనం చేసిన గ్రామాలను పరిశీలిస్తే వాళ్ళు చాలా దయనీయంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకు మమ్మల్ని మున్సిపాలిటీలో కలిపారు అని విపరీతంగా బాధపడ పట్టి ఎట్లా ఉన్న గ్రామాలు అట్లనే అభివృద్ధికి దూరంగా ఈ మున్సిపాలిటీకి సంబంధించిన నిధులేమో గ్రామాలకు రావు అధ్యక్ష, కానీ నిబంధనలు మాత్రం అన్ని పాటించాలి. ఏది ఇండ్ల ఇండ్ల పన్నులు కట్టడంలో కానీ, ఇంటి నిర్మాణాలకు సంబంధించి కానీ, ఇతరత్ర అనుమతులు కానీ విపరీతంగా లక్షల కొద్ది రూపాయల ఖర్చు ఏమో భారం పడుతుంది అధ్యక్ష మున్సిపాలిటీ నిబంధనలు. కానీ మున్సిపాలిటీకి ఏ రకంగానైతే ఆదాయం వస్తుందో అది గ్రామాలలో రాడాలి. అదే గ్రామాలు చాలా పచ్చగా బ్రహ్మాండంగా ఉన్నాయి. పల్లె ప్రగతి పథకం కింద ప్రతి గ్రామం బ్రహ్మాండంగా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, పరిశుభ్రత కానీ, ఆ తర్వాత ఇతరత్ర అన్ని అంశాలు చూస్తే పల్లె బాగుంది. కానీ విలీనమైన గ్రామాలు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి దీన్ని తీవ్రంగా పరిగణించాలి. వారి యొక్క ఏది రోడ్డు వైడనింగ్ అని మళ్ళీ ఉల్టా రోడ్లు వైడనింగ్ చేసుడు కొట్టుడు, వాటికి సీసీ రోడ్లు సరిగ్గా ఇవ్వకపోవడు, ఇవి నిరాదరణ గురవుతున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి ఆక్రందన వినిపిస్తుంది. వారిని పరిగణలోకి తీసుకోవాలని ఒక అంశం అధ్యక్ష. ఇక రెండోది, ఇప్పుడు ప్రభుత్వం అనేది ఎట్లుండాలంటే ఒక ధైర్యాన్ని ఇవ్వగలగాలి, ప్రజల పక్షాన్ని ఉండాలి. ఎవరు కూడా భయాందోళన గురి కాకుండా ఎవరినో మనం తొక్కేస్తున్నాం అంచేస్తున్నామనే కసి అనేది పెంచుకోవద్దు అధ్యక్ష. ఒక చట్టం తీసుకొచ్చినప్పుడు ఒక కార్యక్రమాన్ని ఉప ఉపక్రమిస్తున్నట్టు విస్తృతంగా చర్చ పెట్టి విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్లి అమలు పరిస్తే అనుమానాలకు తావి ఏదా అధ్యక్ష. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. ఇప్పుడు మేము మిమ్మల్ని ఏమనేది పొద్దులేస్తే ఏమంటున్నాం, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు అన్నారు, ఏమైందని అంటున్నాం, సంవత్సరం అయింది కదా అని. మీరు అమలు పరిస్తే పంచాయతీ లేదు కదా, ప్రజల వ్యతిరేకత రాదు, ప్రతిపక్షం మాకు అవకాశం ఉండదు, మీకు డబ్బులు సమకూరాలి, ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుకునే మార్గాలు చూడాలి. కానీ ఇట్లాంటి భయ భయకంపితమైన ఒక అంశాన్ని మీరు ముందు తీసుకొస్తే మొత్తం రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి, ఆదాయాలు పడిపోయినాయి. నిర్మాణ రంగం ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం, నిర్మాణ రంగం అనేది మొత్తం మా మార్కెట్లో సొసైటీలో రొటేషన్ అవుతున్న డబ్బులు అరవై శాతం ఉంటుంది అధ్యక్ష. ఇవాళ ఎవరిని అడిగినా కూడా ఎవరి దగ్గర క్యాష్ లేదు అధ్యక్ష. మొత్తం కొనుగోలు ఆగిపోయినాయి, అమ్మకాలు ఆగిపోయినాయి, నిర్మాణ రంగాలు డబ్బులు లేక, బ్యాంకు లోన్లు ఇయ్యక నిర్వీర్యమైంది. ఇది మీకు ఆమోదయోగ్యమా?
ప్రజాపాలన అనుకున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకునేది ఇట్లా భయపెట్టమని కాదు కదా, ఆదాయ మార్గాన్ని కోల్పోమనమని కాదు కదా.
కానివ్వండి.
మీ స్కీమ్లో కూడా చాలా డబ్బు కావాలి. మేము అనేది ఏంటంటే ఒక ఒక ఆలోచన చేసే ముందు కాస్త వాటికి వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఇతర కానీ. ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలను పెట్టిండ్రే సార్ అధ్యక్ష, జిల్లా జిల్లాను అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని పెట్టినారు. దాని కాన్సిక్వెన్సెస్ మీరు దూరదృష్టితో చూడాలి. ఆ వచ్చే ఆదాయాలన్నీ వచ్చి ఎక్కడో పడతాయి, ఎవరో మోతుబర్లు తీసుకెళ్లి ఒక దగ్గర ఖర్చు పెడతారు, మళ్ళీ ఆదాయ మార్గాలన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉంది. మేమనేది ఏంటంటే ఒక మంచి నిర్ణయం చేసేటప్పుడు వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఇబ్బందులు కానీ పరిగణలోకి తీసుకొని ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చే ఆ చట్టాలు మీరు చేయండి, అమలు పరచండి. ప్రభుత్వంగా మేము ఉన్నామనే భరోసాను మీరు ఇవ్వండి, ప్రభుత్వ ఆర్గ ఆదాయ మార్గాన్ని పెంచుకోండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి అనేదే మా సూచన తప్ప మీ మీద వేరే వ్యతిరేకత కసి అనేది మాకేముండదు.
ఓకే ఓకే ఓకే.
పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.